రంగా గారి జయంతి సందర్భంగా ఇవాళ కేవలం ఒక విజయవాడ నగరమే కాదు, రాష్ట్రం అంతటా ఆయన అభిమానులు ఆయన ఆశయ సాధన కోసం మొన్న ఎన్నికలు ఎలా కృషి చేశారో తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా భవిష్యత్తులో కూడా అందరూ కలిసికట్టుగా ఆయన ఆశయ సాధన కోసం కృషి చేస్తారని చెప్పని, ప్రతి సామాన్యుడికి అండగా నుంచోవాలని చెప్పని ఒక నాయకత్వం, ఒక పటిష్ట నాయకత్వం తెలిపిన వ్యక్తి వంగవీటి రంగా గారు. ఆయన ఆశయ సాధన కోసం తప్పకుండా అందరం కలిసికట్టుగా కృషి చేస్తామని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం.
సార్, రా- రా- రాధ రంగా గారి ఆశయ సాధన కోసం రాధా యూత్ కానీ, రంగా గారి యూత్ కానీ, యువసేన కానీ ఇన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్న నేపథ్యంలో రాధా గారికి రాజకీయంగా మంచి ప్రాముఖ్యత రావాలని ఎంతో మంది ఆశపడుతున్నారు. ఈ ఈ ఏడాదిలోనైనా మంచి ప్రాముఖ్యత వచ్చే అవకాశం ఉన్నాయని ఉన్నాయని
అందరూ కష్టపడేది ప్రజలకి ప్రాముఖ్యత ఉండాలి, ప్రజలు పట్టించుకోవాలి. ప్రజలు పట్టించుకోకపోతే నాయకులు ఎలాంటి బుద్ధి చెప్తారో ప్రజలు మన తీర్పిచ్చారు అది. సో తప్పకుండా ప్రజలే ముఖ్యం.
దాదాపు మొన్న ఆరు జిల్లాల్లో కూడా రంగా గారి ఆశయం నెరవేరింది అనుకుంటారా?
ప్రజలు గెలిచారు. ఈ మొన్న ఎన్ని జరిగిన ఎన్నికలు పదవుల గురించి బేరసారాలు అడిగిన ఎన్నికలు కాదు ఇది. ప్రజల కోసం జరిగిన ఎన్నికలు కాబట్టి అందరం కలిసికట్టుగా పనిచేశారు కాబట్టి అలాంటి తీర్పిచ్చారు.
నాన్న జిల్లా పేరు పెట్టాలని చెప్పన్నా నాన్న జిల్లా జిల్లా పేరు. ముఖ్యంగా ఈ డెబ్బై ఏడవ జయంతి రోజు మేము చెప్తున్నాం రంగా గారి జిల్లాగా పెట్టాలని, అదే రకంగా అంత గొప్ప విగ్రహాన్ని, శిలా విగ్రహాన్ని ఇంకా గొప్పగా చూడాలని, బ్యారేజ్ దాటి వచ్చేటప్పుడు రంగా గారి విగ్రహం కనపడితే ఇది విజయవాడ రాని మరొక్కసారి గుర్తు చేయాలని, విజయవాడ గడ్డ రంగా గారి అడ్డాగా మారాలని మరొక్కసారి గౌరవ ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని, ఇది కాపుల కోరిక కాదు, రంగా గారి అభిమానుల కోరిక, ఇది విజయవాడ రంగా గారి పుట్టి ప్రదేశం, రంగా గారి జిల్లాగా మారాలని మరొక్కసారి విన్నవించుకున్నామండి.
జోహార్ విఎం రంగా.
జోహార్.
ఫోన్ లేండి.
కొంచెం ఇట్టా మా అమ్మాయి.
మా తల్లి వెనక్కి వెళ్ళండమ్మా.
కొంచెం వెనకరండి, వెనకరండి, కొంచెం ఆడాలి, కొంచెం వెనకరండి.
ఏ బాలుగా డౌన్ చేయి హ్యాండ్.
లేదు, ఎందుకు అక్కడ అక్కడ ఇచ్చేది. అమ్మ పిల్లగాడు ఉన్నాడమ్మా, పిల్లగాడు చేతిలో నెట్టుకున్నట్లేగా అసలు కదలట్లేదు.
అమ్మా కొంచెం వెనకరండి అమ్మా, పిల్లగాడు ఉంటే కొంచెం వెనకరా, కొంచెం వెనకరండి ఇటు.
నువ్వేగా నెట్టేసేది కాదు, మీద నుంచి దిగొచ్చేది నువ్వేగా. నన్ను అంటున్నావు మళ్ళీ. ఇస్తే తీసుకో, నీకు సింపుల్ నెట్టాడు తీసుకో.
బళ్ళు అడ్డు తీపిస్తే వెనకాల బళ్ళు ఆగిపోయింది, మన బళ్ళు ఆగాలి.
జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు, జోహార్ విఎం రంగా గారు. వర్ధిల్లాలి రాధాబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి రాధాబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి రాధాబాబు గారి నాయకత్వం. జోహార్ విఎం రంగా గారు, జోహార్ విఎం రంగా గారు, జోహార్ విఎం రంగా గారు, జోహార్.
శ్రీలత, రాజు, రాజు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అక్కడ ఉన్న ఫాస్ట్.
స్వర్గీయ బిఎం రంగా గారి డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా ఈ రోజు మైలవరం నియోజకవర్గాల్లో వివిధ ప్రాంతాల్లో కార్యక్రమాలు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఇప్పుడు మైలవరంలో కేక్ కట్ చేయడం, వంగవీటి రాధా గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరిగింది. అట్లాగే ఆ గత కొంతకాలం క్రితం మైలవరం గ్రామంలో పట్టణంలో బిఎం రంగా గారి కాంస్య విగ్రహం పెట్టడం జరిగింది. ఈ రోజు అక్కడ తొలి విగ్రహం పెట్టిన తర్వాత తొలి ఈ రోజు జయంతి కార్యక్రమం వచ్చింది కాబట్టి అక్కడ అన్నదాన కార్యక్రమం, ఇతరత్ర కార్యక్రమాలు పెట్టాం. దానికి కొండపల్లి కూడా ఉన్నాయి. దానికి మెయిన్ గా ఆ కార్యక్రమానికి వెళ్తా ఉన్నాం. ఏమైనా పేదల కోసం పనిచేసిన మహానుభావుడు మన మధ్య లేకపోయి ఇన్ని సంవత్సరాలు అయినప్పటికీ పేదల కోసమే కష్టపడ్డ ఆ వ్యక్తికి ఈ రోజు రాష్ట్రం నలుమూలల తెలుగు ప్రజలందరి దగ్గర కూడా ఆయన గుర్తు చేసుకుంటా ఉన్నారు, ఇది చేస్తా ఉన్నారంటే ఆయన బతికున్న కాలంలో కొద్ది కాలమే ప్రజాప్రతినిధిగా ఉన్నప్పటికీ ఆయన పేదల కోసం పడ్డ కష్టమే ఈ రోజు పేదల గుండెల్లో, రాష్ట్ర ప్రజల గుండెల్లో ఉంచుకుంది. తప్పకుండా ఏమైతే వారి ఆశయాలు ఉన్నాయో పేదలకు మంచిగా చేయాలనే ఉద్దేశం ఉందో దాని వారి ఆశయానికి మేమందరం కట్టుబడి ఉంటామని వారి జయంతి సందర్భంగా వారికి మేమందరం ఇదే ఘనమైన నివాళులు అర్పిస్తా ఉన్నామని తెలియజేస్తాం.
సార్, పార్టీ పాత్రికేయ మిత్రులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా ఇబ్రహీంపట్నం మా ఆఫీస్ వద్ద రాధారంగ మిత్రమండలి తరఫున, ఆంధ్రప్రదేశ్ రాధారంగ మిత్రమండలి తరఫున దుస్తులు పంపిణీ కార్యక్రమము మరియు కేక్ కటింగ్ కార్యక్రమం విజయవంతంగా చేయడం జరిగింది. చనిపోయి ఇన్ని సంవత్సరాలైనా కూడా స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారిని అందరూ కూడా మనసులో పదిలంగా ఉంచుకొని ఈ రోజు కూడా ఆయన జయంతి వర్ధంతి కార్యక్రమాలు చేయడం గొప్ప విశేషము. అలాగే ఈ కార్యక్రమానికి మద్దతు ఇచ్చినటువంటి అందరికీ రాధారంగ మిత్రమైన మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు ఉదయం నుంచి సుమారుగా రెండు వందల మందికి దుస్తులు పంపిణీ చేయడం జరిగింది. అలాగే అల్పాహారం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయం చేసిన రాధారంగ మిత్రమండలి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఒకసారి అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.